ఏపీ ప్రభుత్వానికి సాక్షి దినపత్రికపై ఎడిటర్ ధనుంజయ రెడ్డిపై జరుపుతున్న దాడులను నిరసిస్తూ టీయూడబ్ల్యూజే ఐజేయు karimnagar శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఉద్యమం పదకొండు గంటలకు తెలంగాణ చౌక్లో ధర్నా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే ఐజేయు అధ్యక్షులు గాండ్ల శ్రీనివాస్, కార్యదర్శి కొయ్యాడ చంద్రశేఖర్, పలువురు జర్నలిస్టులు పాల్గొని విజయవంతం చేశారు.
ప్రజాస్వామ్య వ్యవస్థలో మీడియా కీలక పాత్ర పోషిస్తున్నటువంటి తరుణం. ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి, మారుతుంటాయి, విభిన్నమైనటువంటి అభిప్రాయాలు, వైరుధ్య భావాలు ఉంటాయి. అంత మాత్రం చేత తమకి అనుకూలంగా లేదు, వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నాయి అనేటువంటి అక్కసుతో, కక్ష సాధింపు ధోరణితో ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాక్షి పత్రిక పైన, సాక్షి మీడియా గ్రూప్ మీద అనవసరంగా తరచూ దాడులు చేస్తున్నాయి. అనవసరమైన కేసులు, తప్పుడు కేసులు బనాయించి ఏదో అణచివేత, సాచివేత ధోరణితో ఉండాలని చూస్తున్నాయి. దీన్ని తీవ్రంగా Telangana union of working journalist Karimnagar unit పక్షాన మేము ఖండిస్తున్నాం. ఇవాళ తెలంగాణ చౌరస్తాలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి పోలీస్ వైఖరిని నిరసిస్తూ తీవ్రంగా ఖండించుకుంటూ నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఇలాంటి ఘటనలు పునరావృతం కావద్దని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటివి సరి అయినది కాదు. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ మనుగడ సాధించాలంటే పత్రికా స్వేచ్ఛ అనేది ఖచ్చితంగా ఉండాలి. పత్రికా స్వేచ్ఛ మనుగడ సాధించలేకపోతే ప్రభుత్వాలు నిష్ప్రయోజనంగా నియంతృత్వ ధోరణితో ఉంటాయి.
ఆంధ్ర పోలీసులు చేస్తున్న వరుస దాడులు, వరుస కేసుల నేపథ్యంలో మేమందరం ఈ యొక్క పోలీస్ చర్యను ఖండిస్తూ ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమం నిర్వహించడం నిర్వహించడం జరిగింది. వరుసగా ఏపీ ఎడిటర్ ధనుంజయ రెడ్డి మీద ఇది దాదాపు డజన్ కేసుల వరగా నమోదు చేసినారు. చరిత్రలో భారతదేశంలో ఏ ఎడిటర్ పైన ఇంత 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 ఈ రకంగా ఈ స్థాయిలో ఇంత సంఖ్యలో ఎప్పుడు ఎవరు కేసు నమోదు చేసిన దాఖలాలు లేవు. కా ఏపీలో పత్రికా స్వేచ్ఛ మీద పూర్తిగా నిరంకుశ ధోరణిలో ఏపీ ప్రభుత్వం ముందుకెళ్తుంది. అక్షరంపై జరుగుతున్న ఈ దాడిని పాత్రికేయులందరూ మేము ఖండిస్తున్నాం. రాజ్యాంగం ఇచ్చిన భావ ప్రకటన స్వేచ్ఛను ఏపీ పోలీసులు కాలరాయడం అంత ప్రజలందరూ గమనిస్తున్నారు.